Praise Lord. దేవుడికి దేవుని లైవ్ చూస్తున్న అందరిని బట్టి దీవించమని కోరుతున్నాం. దేవా, ఈ కూటంలో, ఈ లైవ్ కార్యక్రమంలో తోడై, నీ కూటంలో తోడయ్యుండు, ఉండండి. దేవుడు నిన్ను దీవించుతాడు కాబట్టి అందరం కూడా పరిశుద్ధాత్మ అందరూ కళ్ళు మూసుకొని దేవుణ్ణి ఆరాధిద్దాం. అలయ్యా, ఓ మెస్సయ్యా. Praise Lord.
Hello. Hello.
Praise Lord.
కార్యక్రమం వస్తుంది కాబట్టి మీరందరూ కూడా లైవ్లో పాల్గొనండి, దేవుని దీవెనలు పొందుకోండి. వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 2వ వచనం. నా ప్రాణుడు తోడయ్యుండి ఆయన కాపుదల నీకు ఇస్తున్నాడు. ఇవన్నీ మేలే కదండి. కానీ దేవుడు చేసే ఉపకారాలు చాలామంది కూడా మనము అర్థం చేసుకోకుండా దేవుడు నాకు మేలు చేయట్లేదులే అంటాము, అనుకుంటూ ఉంటాము. దేవుని ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటిని తొలగించి దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఈ లైవ్లో చూస్తున్న నీవు, పాల్గొంటున్న నీవు ప్రభువుని ఒక్కసారి నీ హృదయంలోకి చేర్చుకుంటే ప్రభు నమ్మతగిన వాడు, సహాయము
Praise Lord. ఎందుకంటే లోకంలో నిన్ను స్నేహితులు విడిచిపెట్టవచ్చు, బంధువులు విడిచిపెట్టవచ్చు ఉంటాడు. ఈరోజు ఈ లైవ్ చూస్తున్న నీవు రోగం, దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. క్యాన్సర్ వ్యాధితో అయ్యో, నీ అప్పులన్నీ కూడా ఆయన విడుదల చేయబో. ప్రియ సహోదరి, సహోదరుడా, దేవుడి పట్ల భయం కలిగుండు. కొందరు యేసుక్రీస్తు దేనికి వచ్చారు అని మాట్లాడతారు. నిజమండి. యేసు ప్రభు లూకా సువార్త రెండో వచనం.
పుట్టి ఉన్నాడు.
అదిగో ఆనాడు జ్ఞానుల కాడికి వెళ్ళి ప్రభుదూత, భయపడకుడి, దావీదు పట్టణం నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అంటే జ్ఞానుల కొరకు, వాళ్ళ కొరకు కాదండి. ప్రపంచంలో మానవాళ్ళ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి మానవుల పాపం కోసము గాయపరచబడ్డాడు. బహువేదన కొట్టుతున్నారు. ఆయన ఒక పక్క హింసిస్తున్నారు. అయినా కల్వరి శిలువలో ఆయన అందరి కోసము ఆయన బలి మతానికి దేవుడు, మానవులందరి కోసం ఆయన మానవుల పాపము, ఈ మానవులనే కాదు దేవదూతలేమి, ప్రపంచంలో అన్నిటి కోసము రక్షించటానికి ఆయన ప్రాణం పెట్టాడు. సహోదరుడా, సహోదరి, ఆయన వైపు చూడు, మార్చుకో. దొంగగా ఉండవా? యేసయ్య దేనికోసం వచ్చాడంటే నిన్ను నన్ను మనందరూ రక్షించడానికి వచ్చాడు ఈ లోకంలో. ఎందాక నువ్వు దేవుడికి దూరం అవుతావు, నువ్వు మార్చుకుని బతుకుని, యేసయ్యా నేను పాపి, నీ పాపాన్ని విడుదల చేసేవాడు యేసు ప్రభువై ఉన్నాడు. మార్చుకో, నన్ను మార్చయ్యని అడుగు, దేవుడిని అడుగు. నువ్వు మంచోడు కాదంటున్నారా? వెలివేశారా? నెట్టేశారా? యేసయ్య ఎస్ జీవించు, దేవుడు నీకు తోడై ఉంటాడు. యేసయ్యా, అందరం ఆరాధన చేసుకుందాం, అందరూ ఆరాధన చేద్దాం. చూడు, ఈ ఆరాధనలు ఏకీవించండి. మీరు ఏ రోగాలు ఉండా స్వస్థత పొందుతారు.
అందరం ఆరాధనలో ఏకీభవిద్దాం. ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీ సాటి దేవుడు లేడయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీ సాటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవి.
ఆరాధించును, నిన్నే ఆరాధించును. గోరి ఆత్మ కుమ్మరిస్తున్నాం. ఈ లైవ్ చూసే వాళ్ళందరూ స్వస్థత కలుగును గాక.
ఆమేన్,
గడ్డలు యేసునామమున కరిగిపోను గాక.
ఆమేన్.
చేతబడి శక్తులు, దురాత్మ శక్తులు యేసు నామమును బట్టి బంధి శక్తితో, శక్తితో అభిషేకం.
అవును ప్రభా.
Yes, touch Father, touch. Praise Lord, praise Lord, praise Lord. యేసు నామమున ఇలా చూస్తే నీకు స్వస్థత కలుగును గాక.
గా మారావు.
అవును తండ్రి, అవునేసయ్యా.
ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు. మందు నీలాంటి దేవుడు ఎవరయ్యా? నీలాంటి దేవుడు ఎవరయ్యా? ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా.
ఆరాధి
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, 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 నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా.
ఓరి బాలి కాలా బాబా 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 బాబా. Yes, yes, receive, receive, receive. Yes, receive. దురాత్మ శక్తులు బంధిస్తున్నాం యేసునామం, యేసునామం, యేసు. శుద్ధాత్మ దేవుడా.
ప్రార్థన చేసావా?
Praise Lord.
అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే అందరూ ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఇంతవరకు ఆరాధన చేసి దేవుని నామాన్ని ఘనపరిచి ఉన్నాం. ప్రభు ఆదరించబడునుగాక. అందరూ మీ యొక్క సమస్యల కొరకు ప్రార్థనలో ఏకీభవిద్దాం.
Yes,
పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ నయనా ప్రభా, స్తోత్రార్హుడు అయి నిరంతరము మాతో కూడా నడుస్తున్న దేవా, మాతో కూడా ఉంటున్న దేవా, నైనా ప్రభా, లైవ్లో చూస్తున్న బిడ్డలు, పాల్గొంటున్న బిడ్డలు కూడా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను కూడా దీవించు నాయనా తండ్రి.
yes, touch.
ఉన్నారు, కుటుంబ సమస్యతో ఉన్నారు ప్రభా.
Yes, ఇప్పుడే
అయ్యా ఇదిగో నా తండ్రి, ఇంకా నైనా ప్రభా ఎంతమంది అయితే అపవాది చేతనైనా ప్రభా, ప్రతి బిడ్డకి స్వస్థత కలుగునుగాక తండ్రి యేసు నామమున.
టచ్. ఎస్, అగ్ని.
అయ్యా ప్రతి వ్యాధిని నైనా ప్రభా నువ్వు నైనా వేసే బాగు చేసే దేవుడు అయ్యా.
ఎస్, టచ్.
గర్భఫలాలు లేక ఉన్నారో, వివాహము కాక ఉన్నారో, ఎంతమంది నైనా వ్యాపారంలో నష్టపోయి ఉన్నారో, ఎంతమంది క్యాన్సర్ వ్యాధని, హెచ్ఐవి అని నైనా ప్రభా, విషపు జ్వరాలని నైనా ప్రభా, తెగుళ్ల చేత అనేక రకమైన వ్యాధుల చేత దర్శించండి యేసు నామంలో వారికి స్వస్థత కలుగునుగా దయచేయి.
అవునయ్యా. ఎస్,
తల్లి బిడ్డల మధ్య సమాధానం దయచేయి.
యేసు రక్తం.
ప్రతి కుటుంబాల్లోనైనా నీ మహిమతో నింపండి ప్రభా యేసయ్య.
ఎస్, అవునయ్యా,
ప్రతి ఒక్కరిని మీరు ఎత్తి పట్టుకోనండి దేవా. అయ్యా స్తోత్రం. సేవకులకు తోడుగా ఉండు, విశ్వాసులకు తోడుగా ఉండు ప్రభా.
అవునయ్యా,
అయ్యా ఎంతమంది నిన్ను ఆరాధిస్తున్నారో వారికి తోడు పట్టబడిన బిడ్డల్ని మీరు వెతికి రక్షించి పట్టుకోనండి ప్రభా.
నీ బలమిస్తుంది.
వారికి నూతనమైన మారు మనసు దయచేసి నేను పూర్ణ హృదయముతో నేను వెతకటానికి సహాయము చేయమని ఈ రాత్రి నేను నీ లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించి సహాయము చేయండి, కృప చూపించమని యేసు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
అవును తండ్రి, ఈ అగ్నిజ్వాల పరిచర్యని, అగ్నిజ్వాల పరిచర్యని దీవించమని కోరుతున్నాం దేవా. ఈ లైవ్లో తండ్రి ఫేస్బుక్, యూట్యూబ్ మిమ్మల్ని పాలే ప్రతి వాళ్ళకి దీవించు తండ్రి. జాబు లేని వాళ్ళకు సహాయం ఇచ్చే, వాళ్ళకి జాబు సహాయం ఇచ్చే దేవా. ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వాళ్ళని బట్టి దీవించు తండ్రి. మరణ పడక మీద ఎవరైతే ఉన్నారో, క్యాన్సర్ అని, HIV అని, అనేకైన జబ్బులతో గాక యేసు రక్తం వాళ్ళ మీద చల్లుతున్నాను. కండల్ని, ఎముకల్ని, నరనరాన్ని ముట్టునుగాక. ఇప్పుడు యేసు క్రీస్తు నామమున వాళ్ళు రోగాలు వాళ్ళ నుంచి విడుదలవునుగాక. వాళ్ళకి వెంటనే స్వస్థత కలుగునుగాక. సంతానము దయచేయి. ఎవరైతే సంతానము లేకుండా ఉండారో వాళ్ళకి సంతానము దయచేయి. గర్భఫలం వాళ్ళకు దయచేయి. యేసు నామమును బట్టి నా భద్రపరచు, ఆశీర్వదించయ్యా, దీవించు. ఈ లైవ్ చూస్తున్న ప్రతి వ్యక్తిని తాకు, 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 తాకు తండ్రి. మేము చేస్తున్న ఈ పరిచర్యని మా అందరిని బట్టి దీవి. యేసు రక్తం ప్రతి కుటుంబంలో నెమ్మది, స్వస్థత కలుగునుగాక. ఆమేన్. ఎందుకంటే చాలామంది మతోన్మాదులు కొంతమంది ఉన్నారు. యేసు ఉన్నారండి. యేసు ప్రభు స్వస్థపరుస్తాడు, రోగాలను బాగు చేస్తాడు, మనకు తోడై నడిపిస్తాడు. కాబట్టి ప్రతిరోజు 8 గంటలకి లైవ్ ప్రారంభమైంది. మీరు ఎవరైనా మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయబడతాయి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రతి వాళ్ళు కూడా దేవుడిలో మీరు దీవించబడాలని, మీరందరూ యేసునామమున ఆశీర్వదించబడును గాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలు.